అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరని అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు నేను చంద్రబాబు నాయుడికి రాయుడు గారికి ఓటర్లలో సైనికుల లాంటి వ్యక్తిని నేను స్థానికుల్ని పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాడిని నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని నా హవా ఎవడో వచ్చి తగ్గించానంటే తగ్గే హవా కాదు నేను ప్రతిపక్షంలో ఉన్నా రూలింగ్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా ప్రజలు కష్టాల్లో ఉంటా అని చేత అటువంటివి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్లో బయలుదేరుతుంది ఎక్కువ ఎక్కుతుంటాడు దిగుబడి దిగుతుంటాడు ఎక్కిటప్పుడు ప్రమా హౌసింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఉంటే ఆ భోగిలు ఎక్కించుకుంటాడు మళ్ళీ ఇంకో ఇంకోజా ఎక్కిటప్పుడు అమ్మో మట్టి బాఫియా డబ్బులు ఉంటే ఆ సంచులు భోగిలు వేసుకుంటారు అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగిలు కాంగ్రెస్ భోగి బిజెపి భోగి తెలుగుదేశం భోగి ఆ భోగి ఈ భోగి దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు ఈయన ఈయన ఒక మాస్ లీడర్ ఈయన నాకు ఈ ఈయనతో నాకు బాబు నువ్వు కూర్చోవు నాకు కనిపించలే నాకు ఈయనతో నచ్చుద్ది ఈతోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి ముఖ్యంగా గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ సి నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయాలని ఉండిపో అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరిని అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలే నేను చంద్రబాబు నాయుడుకి రాయుడి గారికి ఓటర్లలో సైనికుల లాంటి వ్యక్తిని నేను స్థానికుల్ని పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాడిని నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని నా ఎవడో వచ్చి తగ్గించానంటే తగ్గి హవా కాదు నేను ప్రతిపక్షంలో ఉన్నా రూలింగ్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా ప్రజల కష్టాల్లో ఉంటా అని చేత అటువంటివి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్లో బయలుదేరితే ఎక్కువ ఎక్కుతుంటాడు దిగుబడి దిగుతుంటాడు ఎక్కిదప్పుడు హౌసింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఉంటే ఆ భోగిలు ఎక్కించుకుంటాడు మళ్ళీ ఇంకో చాటు ఎక్కిదప్పుడు మట్టి బాఫియా డబ్బులు ఆ సంచులు భోగిలు వేసుకుంటారు అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగిలు కాంగ్రెస్ భోగి బీజేపీ భోగి తెలుగుదేశం భోగి ఆ భోగి ఈ భోగి దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు ఒక నాకు ఈ నాకు కూర్చోవు నాకు నాకు నచ్చుద్ది నచ్చు ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా కూడా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి ముఖ్యంగా వర్మగారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ నే నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి ఉండిపోవాలి మర్చిపోయాలని ఉండిపో